Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి పల్లెల్లో రైతు వారీగా పల్లెల్లో అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇది వచ్చేసి మనకు మొత్తం నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అండి. పిల్లలు అయితే లేదు, ఒకే పిల్ల ఉందనేసి చెప్పున్నారు. అన్ని సూళ్ళ మీద ఉన్నాయి, సైజులు కూడా ఉన్నాయనేసి బ్రదర్ చెప్పినారు. మొత్తం 76 గొర్రెలు అనేవి ఉన్నాయి. ఈ 76 గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కట్ట మీద 76 కొన్నప్పుడు జత వచ్చేసి 29,500గా చెప్పినారండి. మొత్తం 76 కొంటే దాంట్లో నుంచి 50 తీసుకుంటాం, 40 తీసుకుంటాం అంటే మళ్ళీ ధర మారుతూ ఉంటుంది. సో ఈ 29,500 అనేది బేరం చేసే అవకాశం ఉంది. కొద్దిపాటిగానే ఉంది, ఎక్కువ బేరం అయితే లేదు అనేసి కూడా క్లీన్గా చెప్పినారు. ఈ నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు సైజులు ఉన్నటివి బాగానే ఉన్నాయి, సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ చెప్పినారండి. 29,500గా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి రైతుల దగ్గర పల్లెల్లో మీరే నిలబడుకునేసి మాట్లాడుకోవచ్చు, బేరాలు చేసుకోవచ్చు. అది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మొత్తం 76 గొర్రెలు అనేవి ఉన్నాయి నెల్లూరు జుడిపివి. పిల్లలు అయితే ఏం లేవు, ఒకే ఒక పిల్ల ఉంది, మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయి. జత వచ్చేసి రెండు గొర్రెలు 29,500గా బేరం అనేది చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం ఉంది, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు 50, 40 తీయాలంటే బేరం మారుతుంది.